నమస్తే, మీరు POLYCET రెండు వేల ఇరవై ఐదు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోలో అర్హతలు, దరఖాస్తు విధానం, పరీక్షా తేదీలు, ఫీజు వివరాలు అన్నీ క్లియర్గా తెలియజేస్తాను. కనుక చివరి వరకు చూడండి. POLYCET అంటే పాలిటెక్నిక్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇది డిప్లొమా కోర్సుల్లో ప్రవేశం పొందాలనుకునే విద్యార్థులకు కావాల్సిన ప్రవేశ పరీక్ష. ఈ పరీక్ష ద్వారా విద్యార్థులు ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ మరియు టెక్నికల్ కోర్సుల్లో ప్రవేశం పొందే అవకాశం ఉంటుంది. ఇది తెలంగాణ రాష్ట్ర పాలిటెక్నిక్ కాలేజీల్లో అడ్మిషన్లకు అవసరమైన పరీక్ష. అర్హత వివరాలు. POLYCET రాసేందుకు పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు అర్హులు. విద్యార్థులు ssc లేదా సమానమైన పరీక్షను ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎటువంటి వయస్సు పరిమితి లేదు, కానీ అభ్యర్థి తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారే ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ. POLYCET రెండు వేల ఇరవై ఐదుకి అప్లై చేయాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేయుటకు మీ దగ్గరలోని మీసేవ కేంద్రాన్ని సందర్శించండి. అక్కడ మీకు పూర్తి సహాయం లభిస్తుంది. దరఖాస్తు ఫీజు. POLYCET రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు ఫీజు ఇలా ఉంది. సాధారణ అభ్యర్థుల, జనరల్ మరియు ఓబీసీ కోసం నాలుగు వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల కోసం రెండు వందల యాభై రూపాయలు. దీన్ని మీ దగ్గరలో ఉన్న మీసేవ సెంటర్లో కూడా చెల్లించవచ్చు. పరీక్షా విధానం. POLYCET రెండు వేల ఇరవై ఐదు ఆఫ్లైన్, పేపర్ అండ్ పెన్ మోడ్లో నిర్వహించబడుతుంది. పరీక్ష మొత్తం నూట ఇరవై మార్కులకు ఉంటుంది. ఇందులో గణితం అరవై మార్కులు, ఫిజిక్స్ ముప్పై మార్కులు, రసాయన శాస్త్రం ముప్పై మార్కులు. పరీక్ష సమయం రెండు గంటల పాటు ఉంటుంది. నెగటివ్ మార్కింగ్ లేదు, కనుక జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. ముఖ్యమైన తేదీలు. ఇవి ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు ప్రారంభ తేదీ మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. పరీక్షా తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఫలితాల విడుదల తేదీ పరీక్ష అయిన రెండు వారాల తర్వాత. అడ్మిషన్ ప్రక్రియ.
పరీక్షా ఫలితాల ప్రకారం కౌన్సెలింగ్ ప్రక్రియ జరుగుతుంది. విద్యార్థులు తమ POLYCET ర్యాంక్ ఆధారంగా పాలిటెక్నిక్ కాలేజీల్లో అడ్మిషన్ పొందవచ్చు. కౌన్సెలింగ్లో పాల్గొనాలంటే సంబంధిత డాక్యుమెంట్లు మరియు సర్టిఫికేట్లు తీసుకురావాలి. ముఖ్యమైన సూచనలు. POLYCET రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా రాయాలంటే అభ్యాసం చేయడానికి మాక్ టెస్టులు రాయండి. గణితం, సైన్స్లో బేసిక్ కాన్సెప్ట్స్ క్లియర్ చేసుకోండి. గత సంవత్సరం ప్రశ్నాపత్రాలను పరిశీలించండి. పరీక్షా కేంద్రానికి ముప్పై నిమిషాల ముందుగా వెళ్ళండి. ఈ సూచనలు పాటిస్తే మీరు POLYCET రెండు వేల ఇరవై ఐదులో మంచి ర్యాంక్ సాధించగలరు. ఇవి POLYCET రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన అన్ని ముఖ్యమైన వివరాలు. మీరు ఈ పరీక్ష రాయాలనుకుంటే త్వరగా దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విద్యా సమాచారం కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. All the best.